చిన్నప్పుడు నాకు వంట రాదు అన్న పాయింట్ కూడా వచ్చేది కాదు అని చెప్పాను కదా. ఏమనుకున్నారు, నేను డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అనుకున్నారా? కాదండి బాబు, నేనే లాస్ట్ అండి మా ఇంట్లో. అంటే నేను ఒక unpaid పని మనిషిని అనమాట. ఇంట్లో గిన్నెలు తోమేదాన్ని, బట్టలు ఉతికేదాన్ని, ఇల్లు తుడిచేదాన్ని, ప్రతి పని చేసేదాన్ని. ఆఖరికి వెజిటేబుల్స్ కూడా నేను చాలా చిన్న చిన్నగా కట్ చేసేదాన్ని. కానీ నాకు అసలు వంటే వచ్చేది కాదు. అంటే అంతవరకు మా అమ్మ ఎప్పుడూ నన్ను తీసుకెళ్ళలేదన్నమాట. వాళ్ళు మా మమ్మీయే చేసేసేది. చిన్నప్పుడు నాకు తెలిసిన వంట ఏంటి అంటే మా అమ్మ రైస్ నానబెట్టేసేసేది. సో అవి తీసుకెళ్ళి నేను స్టవ్ మీద పెట్టాలన్నమాట. స్టవ్ కూడా మా అమ్మ మా నాన్నమ్మ ఆన్ చేస్తే నేను ఒక thirty to forty five minutes దాని ఎదురుగా కూర్చొని ఎప్పుడు ఉడుకుతుందా అని చూసి నేను స్టవ్ ఆఫ్ చేసేదాన్ని. అంతవరకే నాకు తెలుసు అనమాట చిన్నప్పుడు. కానీ చిన్నప్పుడు నాకు ఒక రెండు వంటలు తెలుసు. అవేంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని.